హాయ్ హలో నమస్తే, welcome back to our channel. ఈరోజు వచ్చేసి కొత్త డిజైన్ అండి. ఇది ఫస్ట్ టైం వేయడము. Pot neck back side, front వచ్చేసి నార్మల్ నెక్ వస్తుంది. వాళ్ళకి ఓన్లీ ఫ్రంట్ బ్యాక్ వేయమన్నారు, అందుకనేసి ఫ్రంట్ బ్యాక్ వేసేసాను. శారీ వచ్చేసి గ్రీన్ అండ్ గోల్డ్ కాంబినేషన్లో ఉంది. బ్యాక్ సైడ్ బూటీస్ కూడా ఇచ్చేసానండి. కొంచెం హెవీ అండ్ సింపుల్గా అనిపించింది నాకైతే. చాలా బాగుంది కదండి. షేప్ కూడా చాలా బాగా వచ్చింది కదా, నాకైతే నచ్చేసింది. మీతో షేర్ చేసుకుందామని షేర్ చేసుకుంటున్నాను. చూడండి, పీకాక్స్ చిన్న చిన్నవి వచ్చాయి రెండు, మిగతాంత లీవ్స్. ఈ హ్యాండ్స్కి వచ్చేసి ఇలా బుటీస్ వేసాను, షార్ట్ హ్యాండ్స్. వాళ్ళకి బార్డర్ వచ్చింది కాబట్టి దాని మీద డిజైన్ వద్దన్నారు, అందుకని షార్ట్ హ్యాండ్స్కి బుటీస్ వేసి సెట్ చేసేసాను. ఫ్రంట్ నెక్ కూడా సేమ్ వెనక్కి ఎలా వచ్చిందో బ్యాక్ సైడ్ అలాగే వచ్చింది. ఫ్లవర్స్తో కొంచెం ఫుల్గా ఉంది కదండి, బాగుంది కదా. నాకైతే నచ్చేసింది కలర్ కాంబినేషన్. మీకు ఎలా ఉందో కూడా కామెంట్ సెక్షన్లో చెప్పేసేయండి. నెక్స్ట్ వచ్చేసి మనము ఇది ఇప్పుడు చూపించే డిజైన్ నార్మల్గా ఎక్కువ వేస్తూ ఉంటానండి. ఇది డైలీ వేసే వర్కే, కాకపోతే ఇది కూడా షేర్ చేసుకుందామని చాలా గ్యాప్ ఇచ్చాను కదా, వన్ మంత్ పైన గ్యాప్ ఇచ్చాను కదా, అందుకనేసి మళ్ళీ ఇంకొకసారి నిన్న ఈ వర్క్ వచ్చింది చూద్దామని చూపిస్తున్నాను. ఇప్పుడు నేను చూపించిన వర్క్ ఎలా చూపిస్తాను చూపిస్తున్నాను అనుకుంటారేమో. అవేంటంటే కలర్ కాంబినేషన్స్ వేరే ఉంటాయండి. నాకు వేరే వేరే బొటిక్ల నుంచి పంపిస్తారు కాబట్టి వాళ్ళ కస్టమర్స్ ఎవరో మనకు తెలియదు. వాళ్ళు సెలెక్ట్ చేసుకున్న డిజైన్ మనం వేయాలి కాబట్టి నేను అలా వేసేస్తుంటాను. ఇదిగోండి, ఇది కూడా సింపుల్ వర్క్. ఇది వచ్చేసి మనకి తక్కువ బడ్జెట్లో అయిపోతుంది, చాలా అంటే చాలా తక్కువ బడ్జెట్లో అయిపోతుంది. శారీ వచ్చేసి ఆరెంజ్ అండ్ గోల్డ్ మిక్స్లో ఉంది, కాపర్ మిక్స్ అండి. అందుకనేసి బ్లూ మీద ఆరెంజ్ అండ్ కాపర్ మిక్స్ వేసేసాను. సింపుల్గా బాగుంటుందండి ఇది కూడా. నెక్స్ట్ ఇది వచ్చేసి కొత్త డిజైన్, ఇది కూడా ఈ రోజే వేసానండి. కొంచెం హెవీగా ఉంది, కొంచెం బ్రాడ్నెస్ ఎక్కువ వస్తుంది, కాకపోతే బాగానే ఉంది. కలర్ కాంబినేషన్ ఇంకొంచెం వేరే అయ్యి ఉంటే రెండు మూడు కలర్స్ అయితే ఇంకా బాగుండేది. బట్ వాళ్ళ శారీ అదే కాబట్టి మనం అందులోనే సెట్ చేయాలి. గోల్డ్ అండ్ సీ బ్లూ వేసానండి, పర్పల్ మిక్స్లో, కానీ బాగా అనిపించింది ఇది కూడా చూసేకి. కాకపోతే వాళ్ళు సన్నగా ఉన్నారు కాబట్టి వాళ్ళకి కొంచెం హెవీ లుక్ వస్తుంది, కొంచెం బ్రాడ్గా ఉండే వాళ్ళకి బాగుంటుంది. ఇది బ్యాక్ సారీ అండి, ఇది హ్యాండ్స్ ఇలా వచ్చేసింది. ఇది వచ్చేసి వాళ్ళు కట్ చేసి హ్యాండ్కి బార్డర్ కింద అటాచ్ చేసుకుంటారంట, అందుకని ఇలా ఏమన్నారు, నేను ఇలాగే వేసి ఇచ్చేసాను. మా వీడియోస్ కొత్తగా ఎవరైనా చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరికైనా ఈ ఈ works యూజ్ అవుతాయి అనుకుంటే షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ప్లీజ్ నా వీడియోని కొంచెం చూడండి, నా ఛానల్ కొంచెం సపోర్ట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ ముందు ముందు వస్తుంటాయి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you for watching. ఇంకొక మంచి డిజైన్స్ మీ ముందుకు వచ్చేస్తాను.